కేంద్రం మరో సంచలన నిర్ణయం. ఎస్సీ వర్గీకరణపై కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఎస్సీ వర్గీకరణపై కేంద్ర ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసినట్లు సమాచారం అయితే వచ్చింది. కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వంలో 5 సభ్యులతో దీన్ని ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. దీనిలో సభ్యులుగా కేంద్ర హోంశాఖ, న్యాయశాఖ, గిరిజన, సామాజిక న్యాయశాఖల కార్యదర్శులు ఉన్నట్లు కూడా ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎస్సీ వర్గీకరణకు కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ హామీ ఇచ్చారు. దీనిపై 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటుకు కూడా గతంలో సుప్రీంకోర్టు అంగీకారం తెలిపింది. ఈ నేపథ్యంలో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నెల 22న కమిటీ తొలిసారి భేటీ కానున్నట్లు కూడా సమాచారం. సో మొత్తం మీద ఎస్సీ వర్గీకరణ అనేది దేశవ్యాప్తంగా మరి ఏ విధంగా చేస్తారు ఏంటనేది అయితే ఈ కమిటీ తీసుకునే నిర్ణయంపై ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. సో చూడాలి మరి ఎటువంటి నిర్ణయం చేస్తారు ఏంటనేది, దేశంలో ఎస్సీలకు సంబంధించి వర్గీకరణ ఏ విధంగా జరుగుతుంది ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.